పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలో బుధవారం జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో సీనియర్ నాయకులు జిల్లా ఉపాధ్యక్షులు పూతలపట్టు ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు ప్రభాకర్ మాట్లాడుతూ జాతీయ కాంగ్రెస్ పార్టీ గొప్ప సిద్ధాంతం గల పార్టీ అని, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, రాజ్యాంగం తీసుకొచ్చిన పార్టీ, గొప్ప ప్రజాస్వామ్యాన్ని తీసుకొని వచ్చినటువంటి పార్టీ, ఆకలి చావులు తగ్గించిన పార్టీ, విద్యా ఉద్యోగాలు కల్పించిన పార్టీ, అన్ని కులాలకు అన్ని వర్గాలకు శ్రీరామ రక్ష ఇంటింటి సౌభాగ్యం కల్పించిన పార్టీ. ఈ పార్టీలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇందిరాగాంధీ లాంటి వారు ఉన్న పార్టీ. ఈ పార్టీ పేదరికం తగ్గించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, భారతదేశంలో అనేక సంస్కరణలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన పార్టీ, బ్యాంకులన్నీ కూడా జాతీయం చేసి రైతులకు పేదవారికి రుణాలు అందించిన పార్టీ అని, ఈ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను సర్పంచ్ల నుంచి మంత్రులను ముఖ్యమంత్రులు చేసిన చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆయన అన్నారు.
పూతలపట్టు నియోజకవర్గ ప్రజలకు నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గొప్ప సిద్ధాంతాలు కలిగిన పార్టీ, స్వతంత్రం తెచ్చి రాజ్యాంగాన్ని అందించిన పార్టీ, గొప్ప ప్రజాస్వామ్యాన్ని నిర్మాణం చేసినటువంటి పార్టీ. ఈ పార్టీలో ఆకలి సావులు తగ్గించిన పార్టీ, విద్యా ఉద్యోగాలు కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. శ్రీరామ రక్ష, ఇంటింటి సౌభాగ్యం. అలాంటి పార్టీలో మహాత్మా గాంధీ, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు గొప్ప వాళ్ళంతా కూడా ఈ పార్టీలో ఉన్నవారు, ఈ దేశ నిర్మాణం చేసినటువంటి వారు. ఈరోజు ఈ పార్టీలో మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్దుబిడ్డ షర్మిలమ్మ గారు ఈరోజు తిరిగి తన తండ్రి ఆశయాలను, ఆలోచన విధానాన్ని, పూర్వ వైభవాన్ని తీసుకొని రావడంతో ఈరోజు పార్టీలో ముందుండి దేశ ప్రధానమంత్రిగా రాహుల్ను చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఆయమ్మ ప్రయాణిస్తూ ఉంది. అయితే 2024కు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి షర్మిలమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి అవుతుందనేసి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేధావులు, గొప్ప గొప్ప నాయకులంతా కూడా పార్టీని వదిలిపోయిన వారందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పూర్వ వైభవాన్ని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ తీసుకొని వచ్చారో ఆ రకంగా పూర్వ వైభవాన్ని తీసుకొని రావడానికి మీరందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ విజయం కోసం రావాలని ఆహ్వానిస్తున్నాం, గెలిపిస్తాం. అదే రకంగా ఈ దేశ అభివృద్ధి కానీ, ఈ దేశ అన్ని రకాలుగా మనం ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలంటే, ఈ రాష్ట్రంలో నిరుద్యోగం పోవాలంటే, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలన్నా, ఈరోజు రైతులకు అప్పులు తీరాలన్నా, పెరిగిన ధరలన్నీ కూడా తగ్గించుకోవాలన్నా, ఈరోజు విద్యలో కానీ, వైద్యంలో కానీ, తినే ఆహారంలో కానీ కావాల్సినటువంటి గ్యాస్ కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ మామూలుగా నాలుగింతలుగా పెరిగాయి. ఇవన్నీ రేట్లు తగ్గాలంటే మనం కాంగ్రెస్ పార్టీతోనే ఇది సాధ్యమవుతుంది. అందుకనేసి ప్రజల క్షేమం కోసం, ప్రజలు మనం పెరిగిన రేట్లను తగ్గించుకోవడం కోసం అందరూ కూడా మనం అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీతో కలుసుకొని కాంగ్రెస్ పార్టీని 2024కు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం తెచ్చేదానికి ప్రతి ఒక్కరూ ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి శ్రీరామ రచ్చ అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ఇంటింటి సౌభాగ్యం అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామానికి రోడ్డు వేసింది అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ విద్యాలయాలు కట్టించింది అంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా సరే గొప్ప అభివృద్ధి మనం సాధించుకోవాలన్నా కూడా ఈరోజు చూడండి, కాంగ్రెస్ పార్టీ లేని దానివల్ల కనీసం తల్లి తండ్రి లేని బిడ్డల్లాగా పేదవారంతా కూడా సరే ఈరోజు చాలా అన్ని వాళ్ళకు ఉన్నటువంటి సర్వ హక్కులను, ఉన్నటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి రుణాలను కానీ, ప్రభుత్వంలో ఉన్న కానీ నిధులను కానీ, ఆ విద్యలో ఉన్నటువంటి స్కాలర్షిప్లు కానీ ఏది కూడా సరే ఈరోజు పేదవారికి దక్కకుండా పోతున్నాయి. ఇవన్నీ మనం తిరిగి సాధించుకోవాలన్నా, మన బిడ్డలు బాగా చదువుకోవాలన్నా, మన బిడ్డలకు గొప్ప ఉద్యోగాలు రావాలన్నా కూడా సరే కాంగ్రెస్ పార్టీతోనే ఇది నెరవేరుతుందని మనం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో పనిచేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చేదానికి మీరందరూ కూడా తిరిగి కాంగ్రెస్లోకి రావాలనేసి శిరస్సు శిరస వంచి త్రికరణ శుద్ధితో ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రావాలనేసి ఈ పత్రిక మూలకంగా తెలియజేసుకుంటున్నాం.